ఇంత సింపుల్గా పిజ్జా చేసుకోవాలని తెలుసుంటే అసలు ఇన్ని రోజు కూడా ఆ పిజ్జా హాట్కే వెళ్ళేవాళ్ళం కాదు. అయినా వెళ్ళటం చాలా తక్కువ. ఎప్పుడన్నా తినాలని ఆశ ఉండి వెళ్ళినప్పుడు రెండు వందల ఎనభై, రెండు మూడు వందలు అని చెప్తే అన్ని డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలనేసి చాలా నిరాశతోటి బ్యాక్ వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు చేసిన పిజ్జా అసలు బయట ఏమి కొనుక్కురాకుండా ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా చేసుకొని మేమిద్దరమైతే కడుపు నిండా తిన్నామండి. అసలు ఇట్లా చేసానో లేదో అట్లా అయిపోయింది పిజ్జా. పిజ్జా అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది మైదా కదా. సో నేను అస్సలు మైదా వాడనండి. చక్కగా ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండితోనే చేస్తాను. కొద్దిగా అయితే సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అలానే కొద్దిగా ఆయిల్ ఉంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా కలపాలి. దీంట్లో షుగర్ కూడా వేస్తారు. సో నేనైతే షుగర్ వేయనండి. షుగర్ మైదా మా ఇంట్లో బ్యాన్ అనమాట. సో కొద్దిగా కాచి చల్లార్చిన నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజు లూజు కావద్దు. దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి మనమైతే పక్కన పెట్టేసేసుకుందాము. కొంతసేపు నానిద్ది. దీంట్లో కోసం నేను కొద్దిగా పన్నీర్ ఉంది, అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. కొంచెం పన్నీర్ని అయితే వేయించుకుంటున్నాను.
నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి. మనకి ఫస్ట్ పిజ్జా అనగానే మనకి చీజ్ గుర్తొచ్చింది కదా, మొజరెల్లా చీజ్ అండి. లేదా మనం కోరి కూడా వేసుకోవచ్చు. అయితే నేను షాప్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మోజరెల్లా చీజ్ వచ్చేసి కొద్దిగా ఉందండి, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. అలానే మనం కోరుకునే చీజ్ అయితే, అంటే మనము మామూలుగా కొబ్బరి తురుము మీద కోరేది కూడా ఉండిద్దండి, అదేమో లేదని చెప్పారు. రెండు షాపుల్లోకి వెళ్ళాను, రెండు షాపుల్లో లేదన్నారు. Mozzarella cheese one thirty five అంటే ఎందుకులే, ఆల్రెడీ నా దగ్గర చీజ్ స్లైడ్స్ ఉన్నాయండి. స్లైడ్స్ వీటితో కూడా చేయొచ్చు. ఏంటంటే ఏదైనా చీజేనండి, కాకపోతే మెల్ట్ మంచిగా అయిద్ది, ఇది కోస్త తక్కువ అయిద్ది. మనకి బాగా చీజ్ ఉంటే బాగుండిద్ది. సో మరి లేనప్పుడు ఏం చేస్తామండి, ఉన్న దాంతోనే నేనైతే చేస్తాను. ఈ మూడు ఉన్నాయి, కొద్దిగా చేస్తాను. మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఎట్లా చేసినా కానీ ఇంట్లోదే కదండి. సో మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే మోజరెల్లా చీజ్ ఉంటుందండి ప్యాకెట్లో, అవి తెచ్చుకొని చక్కగా చీజ్ మీద దాని మీద వేసుకుంటే మంచిగా ఉండిద్ది ఇంకా. సో చూద్దాం ఎలా వచ్చిద్దో. ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయండి. క్యాప్సికమ్ ఉంది, ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్నగా తీసుకున్నాను. ఉల్లిపాయ అయితే మనందరి ఇళ్ళల్లో ఉండిద్దండి. ఉల్లిపాయని ఇలా ముక్కలుగా చేసుకున్నాను. టమాటో కూడా మన ఇళ్ళల్లోనే ఉండిద్ది, టమాటో కూడా చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి అండి, మరి మంట ఎక్కువ అయిద్ది అనేసి.
అలానే మా ఇంట్లో పన్నీర్ కూడా ఉందండి, ఇదిగోండి పన్నీరు. సో పన్నీర్ ఉంది కదా అనేసి నేను సగం పన్నీరే తీసుకున్నాను. ఇంకా మనకి ఎల్లో క్యాప్సికమ్ ఉన్న ఎల్లో క్యాప్సికము, రెడ్ క్యాప్సికమ్ ఉంటే రెడ్ క్యాప్సికము, ఇంకా మనకి ఇవి ఉంటాయి కానీ స్వీట్ కార్న్ ఉంటాయి కదండి, స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. స్వీట్ స్వీట్ కార్న్ కూడా ఇంత ప్యాకెట్ అరవై రూపాయలు చెప్పారండి. ఎందుకు అరవై రూపాయలు, మేము తినము పెట్టము, వేస్ట్ అయిపోయిద్ది, అసలే డబ్బులు లేని ఏది ఉంది. అయినా నేను ఇంట్లో ఉన్నవాడితోనే చేయాలనుకుంటున్నానండి. సో అందువలన సో ఇంక నేను ఇది మనకి సాస్ అండి, టమాటో సాస్ ఉంది మా ఇంట్లో ఎప్పటి నుంచో, ఇది దాదాపు టూ ఇయర్స్ దాకా అవుతుంది, జులైకి అయిపోయిద్ది ఇది. ఇంకా నేను ఇంకా ఇదే వాడతానండి. ఇది ఒక ప్లేటు. సో గ్యాస్ మీదే చేస్తాను, మాకు కరెంటు బిల్లు ఎక్కువైపోతుంది అనేసి నేను అసలు ఓవెన్ వాడట్లేదండి. సో ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండే వాడానండి. సో మా ఇంట్లో షుగర్ ఉండదు అసలు, అలానే మైదా ఉండదండి. అంటే నేను మొన్న బేకింగ్ క్లాసెస్కి వెళ్ళానని బై మైదాను షుగర్ పౌడర్ ఉంది, కానీ నేనైతే వాడనండి అసలు. మా ఇంట్లో షుగర్ అస్సలు ఉండదు. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ అప్పుడప్పుడు పూజ కోసమని తీసుకొచ్చుకుంటారు, అంటే పొద్దున్నే కొంచెం పెట్టడానికని. లేకపోతే నేను అసలు మా ఇంట్లో షుగరే వాడనండి. సో గోధుమ పిండేనండి, గోధుమ పిండితోనే చేస్తున్నాను హెల్తీగా. సో కొంచెం అయితే ఫస్ట్ ప్రీ హీట్ పెట్టుకుంటున్నాను, ఒక పది నిమిషాలు ప్రీ హీట్ అయితే ఈజీగా అయిపోయిందండి. నేను ఇదివరకు ఓవెన్లో చేశాను, ఫస్ట్ టైం నేను ఇలా చేయటం. సో రెడీ చేసుకుంటానండి, ఇంకా హీట్ అవ్వలేదు, చూద్దాం ఎలా వచ్చిద్దో. ఇంకోటి మన దగ్గర ఎండుమిరగాయలు ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్ డెబ్బై ఐదు రూపాయలు ఏమో ఉంది. ఎందుకు అంత రెండు అంటే మనకి ఉపయోగం, మనం రెగ్యులర్గా చేసుకునేవైతే తీసుకొచ్చుకోవచ్చు అండి. మనం రెగ్యులర్గా చేసుకోం కదా ఇవన్నీ కూడా, ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేద్దాం అన్నట్టుగా. సో ఒక నాలుగైదు ఎండుమిరగాయలని మిక్సీ కొట్టి పెట్టుకున్నానండి, అయిపోయిద్ది, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయిపోయిద్ది. సో చూద్దాం.
ఈ పిండినైతే కొంచెం బాగా ప్రెస్ చేసుకోవాలండి, కొంచెం మెత్తగా వచ్చేంత వరకు. తర్వాత మనం చపాతీ ముద్దలాగా చేసుకొని మనకి కావాల్సిన సైజులో అయితే కొంచెం మందంగానే చేసుకోవాలండి. చూసారు కదా ఎంత మందం ఉందో. సో నేనైతే ప్లేట్కి ఆయిల్ కానీ లేదా గీ కానీ రాసుకున్నాను, దీని మీద అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం చీజ్ అనేది మెల్ట్ అవుతే పక్కకు వెళ్ళిపోయిద్ది కదా, అందువలన కొంచెం అయితే నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇలా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకొని తర్వాత అయితే నేను కొంచెం ఇలాగా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. చుట్టూతో కొంచెం పైకి చేయాలండి, మొత్తం చీజ్ అనేది బయటికి వెళ్ళకుండా. తర్వాత మనకి ఎంత సాస్ కావాలో అంత సాస్ వేసుకొని దాన్ని అయితే మొత్తం ఇలాగ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇంకా మోజరెల్లా చీజ్ ఉంటే ఇంకా చాలా బాగుండిద్దండి. ఇంకా మనం మేము ఇద్దరమే కదా ఇంట్లో తినటానికి, అనేసి ఇక వీడియో కూడా వచ్చింది అన్నట్లుగా చేస్తున్నాను. మామూలుగా అయితే మోజరెల్లా చీజ్ వేసేసి పైన డెకరేషన్ అండి, ఇక్కడ లేదు కదా. నా దగ్గర స్లైడ్స్ ఉన్నాయంట, ఇవి కూడా చాలా రోజులు అవుతుందని తీసుకొచ్చి. నేను విఆర్కే గారు డైట్ చేసినప్పుడు ఇవి తీసుకొచ్చాను, ఇంకా అవే ఉండిపోయినాయి, ఇంకా వాటితోనైతే నేను చేస్తున్నాను. ఇది మామూలుగా మనము మైదా పిండిలో ఈనో వేసుకొని కొంతసేపు ఈనో నానబెట్టుకొని తర్వాత మైదాలో వేసి మైదా నానబెట్టుకుంటే ఇంకా పొంగిద్దండి, అది ఇంకా టేస్టీగా ఉండిద్ది. బట్ ఏంటంటే మైదా అనేది మేము వాడం కాబట్టి ఇంకా నేను మైదా అనేది వేయట్లేదండి. సో మొత్తం అయితే అన్ని క్యాప్సికము అన్నీ వేసుకొని నేను చీజ్ అయితే పైన పెట్టుకుంటున్నారు. మన ఇష్టం అండి, చీజ్ ఎంతైనా వేసుకోవచ్చు, తినేటప్పుడు బాగుండిద్ది, చీజ్ ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. నేను ఇక్కడ చూసారు కదా నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ ఫ్లేవర్ మాత్రం ఈరోజు సూపర్గా ఉందండి. నేను ఈవినింగ్ ఇస్తున్నాను కదా, అబ్బా ఎంత బాగుందంటే అసలు నెయ్యి అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా నెయ్యి వేసుకొని ఇంకా కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఇంకా నేనైతే ఒక twenty to twenty five minutes మీడియంలో పెట్టేశానండి. సో చక్కగా రెడీ అయింది. కాకపోతే ఏంటంటే నేను క్యాప్సికమ్ ముక్కలు చాలా పెద్ద పెద్దవి కోసాను, అవి కొంచెం ఉడకలేదు. సో మిగతాదంతా బాగుంది. మొత్తానికి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్కి చక్కగా మెల్ట్ అయిందండి. చెప్పాను కదా ఈ టమోటా ముక్కలు ఇవి కొంచెము ఇంకా ఉడకాలండి, అందుకే మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టాను. సో అయిపోయింది, అంత బాగుంది. కానీ ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఎందుకంటే మరి అది నేను సిమ్లో పెట్టడం వలన ఏదో తెలియదు కానీ. సో మేమిద్దరం అయితే ఫైవ్ ఐదే ఐదు నిమిషాల ఖాళీ చేసేసామండి దీన్ని. అసలుకి బాగుంది, చాలా బాగుంది. చూసారు కదా క్యాప్సికమ్ కొంచెం పచ్చి పచ్చిగా కనిపిస్తున్నాయి, అవి కొంచెం ఉడికితే బాగుండేది. అంటే నేను పెద్ద పెద్దగా కట్ చేశాను క్యాప్సికము, సన్నగా కట్ చేయాల్సింది. సో ఇంట్లో ఉన్న వాటితోటి మేము హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామండి. ఇది ఫోర్ థర్టీకి తిన్నాం మేము. సో ఫోర్ థర్టీకి వస్తారనమాట మా హస్బెండ్ ఆఫీస్ నుంచి, ఏమన్నా పెట్టు అని అంటారనేసి నేను చేశానన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను, బయట కొనాలనుకున్నాను కానీ ఇంట్లో ఉన్నాయి కదా అన్నట్లుగా అయితే నేను చేశాను. తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని సో సప్పు సప్పుని తినేసేసామండి. అసలుకి ఫైవ్ మినిట్స్లో ఖాళీ అయిపోయింది. నేను చూడండి ఉన్నది కూడా ఊపుకొని తింటున్నాను. సో ఇంతేనండి, సింపుల్గా చేసిన పిజ్జా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.